నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. నేను ప్రతిరోజు కూడా సందేహ నివారిణిలో ఒక ప్రశ్న చొప్పున చెప్తున్నాను కదండి. ఈరోజు నాలుగో ప్రశ్నకు సంబంధించి ఒకసారి చూద్దాం చూడండి. ప్రశ్న నాలుగు, బ్రహ్మ ముహూర్తం అనగానేమి? జవాబు: తెల్లవారుజాము నాలుగున్నర గంటల సమయము బ్రహ్మ ముహూర్తమంటారు. ఆ సమయంలో దేవతలు భూలోక సంచారం చేస్తుంటారని, అందువలన ధ్యానముతో భగవంతుడు సులువుగా ప్రసన్నుడవుతాడని ఆధ్యాత్మికుల అభిప్రాయం. అందుకే హిందూ సాంప్రదాయకమైన దేవాలయాలన్నీ భగవంతుని మేలుకొలుపు, సుప్రభాతము మొదలగు పూజా కార్యక్రమములతో ప్రారంభమవుతూ ఆ సమయములోనే కోవెలలన్నీ తెరవబడతాయి. సుమారు ఆరు లేక ఏడు గంటల నిద్ర వలన మానవుల తనువు తేలికపడి మనసు ఉల్లాసంగా నిర్మలంగా ఉండి వారు చేయు పని పట్ల ఏకాగ్రత కుదురుతుంది. అంతేగాక వారిని ఆటంకపరిచే నిత్య మానవ విధులేవి ఆ ఆ సమయమునందు ఆరంభం కావు. అందువలన దీక్షాకాలమున బ్రహ్మముహూర్తమున నిద్రలేచి శిరస్నానమాచరించి స్వామిని సేవించవలనని నియమం విధించారు. ఇదండి బ్రహ్మముహూర్తం అనగానేమి అని. దీని గురించి ఇట్లా తెలుసుకోవాలి అయ్యప్ప స్వాములు అందరూ అని చెప్పి వీడియోలు చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఇది దీనిలో ఉన్న ఈ యొక్క ఈ ప్రశ్నలు జవాబులు అన్నది తెలుసుకొని అయ్యప్ప స్వాములు అందరూ కూడా అయ్యప్ప స్వామి గురించి నియమాలు కానీ అన్నీ మంచిగా తెలుసుకొని అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నానండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.